Kakinada rural Turangi Anisetti Bullabbai Reddy colony, Kakinada city Shantinagar మరియు పర్లోపేటలో నివాసం ఉంటున్న కాలనీ వాసులు భారత విప్లవ కమ్యూనిస్టు పార్టీ ఆర్సీపీఐ ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. అనంతరం డిఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆర్సీపీఐ రాష్ట్ర కార్యదర్శి రంబాల సతీష్ మాట్లాడుతూ కాకినాడ రూరల్ అనిశెట్టి బుల్లాబాయి రెడ్డి కాలనీలో దాదాపు 20 సంవత్సరాల నుండి డ్రైనేజ్ నిర్మాణం లేక, రోడ్లు లేక కాలనీవాసులు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారన్నారు. ముఖ్యంగా వర్షాకాలంలో విష జ్వరాలు పాలవుతున్న ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదన్నారు. కాకినాడ పట్టణంలో శాంతినగర్ మరియు పరలోపేటలో పారిశుధ్య పనులు చేపట్టడం లేదని, డ్రైన్లలో మురికి నీరు పారడం లేదని, వ్యర్థాలు తొలగించడం లేదని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. పారిశుధ్య పనులు చేపట్టడం, మౌలిక సదుపాయాలు ప్రజలకు అందించడంలో ప్రభుత్వం విఫలమైందని, ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి సమస్యలు పరిష్కరించాలంటూ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి శివకోటి రాజు, వడ్లమూరి మంగ మరియు పార్టీ సభ్యులు మీ వరలక్ష్మి, జీవన, ఆర్ పద్మ, కుమారి మరియు కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి భారత విప్లవ కమ్యూనిస్టు పార్టీ. ప్రజలకు మౌలిక సదుపాయాలు.
నమస్తే అండి, బుల్లబ్బారెడ్డి కాలనీ నుంచి వచ్చామండి మేము అందరం. ఇంతకుముందు ఒకసారి వచ్చామండి కలెక్టర్ ఆఫీస్కి. మాకు ఏం స్పందన ఏం కల్పించలేదండి మాకు. ఇదిగోండి ఇప్పుడు ఏమో బుల్లబ్బారెడ్డి కాలనీ నుంచి వర్షంలో కూడా వచ్చాము మేము అందరం కలిసి. మాకు ఏమి కాలువలు గట్రా ఏమీ లేవండి అక్కడ. చాలా చెత్త కింద చిరాకుగా ఉన్నదండి అదంతానే. మేము చాలా చాలా సార్లు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, కలెక్టర్ ఆఫీస్కి వచ్చామండి, పంచాయతీ ఆఫీస్కి కూడా వెళ్ళామండి. మేము చాలా మందికి రిపోర్ట్ కూడా ఇచ్చాం. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కాలనీకి వచ్చి చూసిందే ఎవరూ లేరండి. కొత్త ప్రభుత్వం వచ్చాక ఎవరు కూడా వచ్చి చూసింది లేదండి. మేమే ఇలా పాటలు పడుతున్నప్పుడు వర్షాకాలం అండి, మాకు అవన్నీ నిండుతూ ఉంటాయండి. మేము అందరం కలిసి, ఆడవాళ్ళు అందరం కలిసి నీళ్లు తోడుకొని, కాలువలు తవ్వుకొని, అవి ఫోటోలు కూడా తీసామండి. కాలువలు తవ్వుకొని ఏంటి వెళ్ళిపోయేలాగా మా మార్గం తీసుకొని చెత్త చెదారం ఇదంతా. మాకు మంచినీళ్ళు కూడా ఉంటున్నాయండి. మంచినీళ్ళు ఆ బురదలు బురదలండి, బయట నుంచి తెచ్చుకుని తాగుతున్నామండి. అసలు నీళ్ళు సదుపాయం కూడా లేదండి మాకు అసలు. ఇలాగే ఉంటుందండి. ఇదిగోండి మళ్ళీ వచ్చాం, మళ్ళీ ఏం చెప్తారని సార్ వచ్చామండి మేము. మరి ఏం చేస్తారో ప్రభుత్వం చెప్పాలండి మాకు సమాధానం.